ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, దాసుడు తన యజమానుడు చేయుదానిని ఎరుగడు గనుక ఇక మిమ్మను దాసులని పిలువక స్నేహితులని పిలుచున్నాను. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేనవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగము ప్రకారము యేసు క్రీస్తు ప్రభు మనలను స్నేహితులనుగా పిలుస్తున్నాడు. మనలో ప్రతి ఒక్కరికి కనీసం ఒక్కరైనా మంచి స్నేహితులుగా ఖచ్చితముగా ఉండి ఉంటారు. వారితో మనము అన్ని సంగతులను పంచుకుంటుంటాం. ఈ వ్యక్తి నా మంచి స్నేహితుడు అని మనం అనుకుంటే మన జీవితంలోని రహస్యాలను, భావాలను, అనుభవాలను మాట్లాడుకుంటూ ఉంటాం. ఏ సందర్భంలోనైనా తప్పును తప్పుగా చెప్పినవాడే నిజమైన స్నేహితుడు. ఉన్నది ఉన్నట్టుగా, లేనిది లేనట్టుగా ఆ స్నేహితుల మధ్య సంభాషణలు ఉంటేనే స్నేహబంధం బలపడుతుంది. మంచి స్నేహితుడు కేవలము కలిసి ఉండడమే కాదు, కానీ ఇరువురి కష్ట సుఖాలను కూడా పంచుకుంటారు. చిన్న చిన్న విభేదాలు కలిగిన సర్దుకుపోతూ ఒకరిని ఒకరు అర్థము చేసుకుంటూ ఇటువంటి స్నేహితులు చివరి శ్వాస వరకు మనతో కూడా ఉంటారు, ఉండగలుగుతారు అనుటలో ఎటువంటి సందేహము లేదు. ప్రియులారా, పార్లీ అనే మనోవిశ్లేషకుడి నిర్వచనములో చెప్పాలంటే నిజమైన మిత్రుడు ఓటమిలో ఓదార్చేవాడు, మన గెలుపును తనదిగా భావించి ఆనందాన్ని పంచుకునేవాడు, సమస్యల్లో ఓ కౌన్సిలర్గా ఉండేవాడు, ఏమి చేయాలో తోచని స్థితిలో నీకండగా ఉన్నాననే ధైర్యము చెప్పేవాడు. మనిషి అవసరాలన్నింటిలో సంబంధము చాలా ముఖ్యమైందంటాడు సైకాలజిస్ట్ హెన్రీ ముర్రే. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలోని మంచి స్నేహితులను గూర్చి ప్రస్తావిస్తే దావీదు, యోనాతాను వీరిద్దరి మధ్య ఉన్న స్నేహబంధం పటిష్టమైనది అని చెప్పవచ్చు. యోనాతాను తండ్రి సౌలు అసూయతో నిండుకొని దావీదుపై అసహ్యకరమైన ప్రణాళికలు వేస్తున్నప్పటికీ దావీదును చంపాలని చూసే చెడు దినాలలో కూడా వీరిద్దరూ ఒకరితో ఒకరు తమ భయాలను, శ్రమలను పంచుకొని కలిసి జీవించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించగలము. వెలుపటి పరిస్థితులు మారినప్పుడు లేదా సరిగా లేనప్పుడు మంచి స్నేహితులు మనలను విడిచిపెట్టరు. మంచి రోజుల్లో, చెడు రోజుల్లో కూడా వారు మనతో ఉంటారు. ప్రతి కష్టాన్ని, శ్రమని, సంతోషాన్ని కూడా మనతో కలిసి తన సమస్యలా భావించి కలిసి అనుభవిస్తారు. దేవుని నుండి దూరముగా మనం వెళ్ళిపోదామని శోధింపబడుతున్నప్పుడు మంచి స్నేహితుడు మనల్ని తిరిగి దేవుని వైపు నడిపిస్తాడు. మంచి స్నేహితుడు దొరకడం అరుదు. అయితే ఈ లోకంలో జీవించినంత కాలం మన జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా నమ్మకముగా ఉండే స్నేహితులు, నిజమైన స్నేహబంధాలు ఖచ్చితముగా ఉంటాయి అనుటకు దావీదు, యోనాతానులే నిదర్శనం. ఇటువంటి స్నేహబంధాలు దేవుని నుండి మనము పొందే బహుమానాలు. ఈరోజు ఈ వాక్యము వినే ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకమైన మంచి స్నేహితుడు లేదా స్నేహితురాలు ఉంటారని అనుకుంటున్నాను. వారిని బట్టి దేవునికి వందనాలు చెల్లిద్దాం. యేసుక్రీస్తు మన మంచి స్నేహితుడుగా నిన్ను ఏమాత్రము విడువను, నిన్నెడబాయను అని మనకు వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన శిలువపై చేసిన కార్యము ద్వారా దేవాలయపు అడ్డుతెర మధ్యకు చిరిగిపోవడం మనము గమనించగలం. దాని యొక్క అర్థము ఏమిటంటే, మనలను దాసులుగా కాకుండా ఇక నుండి స్నేహితులనుగా చేశాడు. ఆ అడ్డుతెర చింపివేయడము ద్వారా మనలను నేరుగా దేవుని దగ్గరకు వచ్చేటట్లు యేసుక్రీస్తు ప్రభు చేశాడు. కాబట్టి ఇక మనము దాసులము కాముగాని స్నేహితులమని యేసుక్రీస్తు ప్రభువే ఈరోజు మనలను పిలుస్తున్నాడు. దాసుడు తన యజమానుడు చేయదానెరుగడు గనక ఇక మిమ్మను దాసులని పిలవక స్నేహితులని పిలుచున్నాను. ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నిటినీ నీకు తెలియజేసి తిని అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ లోకములో మనము అనేక మంది స్నేహితులను కలిగి ఉంటాము. కానీ అందరూ నమ్మకమైన మంచి స్నేహితులు, మనలను ప్రేమించే స్నేహితులు మనకు ఉండరు. కొందరు స్నేహితులు మంచివారు, నమ్మకమైన వారు, మనలను ప్రేమించేవారు, మన కోసం ఏదైనా చేసేవారు ఉన్నప్పటికీ మన కోసం ప్రాణం పెట్టే అంత ప్రేమ కలిగిన స్నేహితులు మనకుండరు. ఖచ్చితంగా చెప్పొచ్చు, మన కోసం ప్రాణం పెట్టే అంతగా మనలను ప్రేమించే స్నేహితులు మనకు ఉండరు. కానీ యేసయ్య మన కోసం తన ప్రాణాన్ని పెట్టాడు. మన పాపాల కోసం ఆయన బలిగా మారాడు. మన కోసం ఆయన ముఖము మీద ఉమ్మి వేయించుకున్నాడు. మన కోసం ఆయన కొరడా దెబ్బలు తిన్నాడు. మన కోసం ఆయన పిడిగుద్దులు సహించాడు. మన కోసం ఆయన ముళ్ళ కిరీటాన్ని సైతం భరించాడు. మన కోసం అందరిచే అవమానము చెందాడు. మన కోసం ఆయన భారమైన బరువు కలిగిన కొయ్య సిలువను కపాల స్థలమనబడిన గొల్గొతా కొండ మీద వరకు మోశాడు. ప్రిలారా, మన కోసం చేతులలో కాళ్లలో మేకులను భరించాడు. మన కోసం బల్లెపు పోటును సహించాడు. మన కోసం ఆఖరి రక్తపు బొట్టు వరకు తన రక్తాన్ని చిందించాడు. ఇంతలా యేసు క్రీస్తు ప్రభు మనలను స్నేహితులనుగా ప్రేమించాడు. తన ప్రాణము సైతం మన కొరకు అర్పించాడు. ఎవరు మన కోసం ఈ విధముగా చేయగలరు? ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఒక్క క్షణం ఆలోచించి చూడండి. మనకు కలిగి ఉన్న స్నేహితులు మన కోసం ఈ విధముగా చేయరు, చేయలేరు కూడా. ఒక్కసారి ఆలోచన చేయండి. యేసయ్య మన కోసం చేసిన కార్యాన్ని ఏ స్నేహితుడు మన కోసం ఈ విధముగా చేయగలడు? ప్రియులారా, ఎవ్వరూ చేయలేరు. కేవలం మన యేసు క్రీస్తు ప్రభు మాత్రమే మానవులమైన మనందరి కోసం ఈ విధముగా చేయగలిగారు. ఇంతలా మనలను ప్రేమించి మన కోసం ప్రాణం పెట్టే స్నేహితుడు మనకెక్కడ దొరకడు. ఒకవేళ ఎవరైనా ఉన్నారు అంటే అది మన యేసయ్య మాత్రమే. ప్రియులారా, తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువానికంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడు లేడు అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము ఆయన ప్రేమను గుర్తించండి. ఆయన మన నిజమైన స్నేహితుడు, మనలను విడిచిపెట్టేవాడు కాదు. ఏ పరిస్థితిలోనైనను మనలను ఆదరించేవాడు, సహాయము చేసేవాడు, నమ్మదగినవాడు, నిజ స్నేహితుడు మన యేసుక్రీస్తు ప్రభు. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అటివాడు సహోదరుడుగా నుండును అన్న వచనము ప్రకారము మనము పాపులమైనప్పటికీ ప్రియులారా, మనతో స్నేహము చేయడానికి పరలోకమును సైతం వదులుకొని ఈ దరిద్రులమైన మన కోసం ఈ భూమి మీదికి వచ్చి మనతో స్నేహము చేశాడు. కాబట్టి ఆయన స్నేహాన్ని గుర్తించమని ప్రార్థనాపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కోరుకొనుచున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మనము మన జీవితంలో ఎందరో స్నేహాలను కోరుకుంటాం. మనకన్నా బాగా చదివేవారి స్నేహం మనకు కావాలి. మనకన్నా బాగా డబ్బులు ఉన్నవారి స్నేహం మనకు కావాలి. మనకన్నా బాగా పలుకుబడి వారి ఉన్న స్నేహం మనకు కావాలి. రాజకీయ బలం ఉన్నవారి స్నేహం మనకు కావాలి. ఆస్తులు అంతస్తులు ఉన్నవారి స్నేహం మనకు కావాలి. బాగా అందముగా ఉన్నవారి స్నేహం మనకు కావాలి అని మనం కోరుకుంటాం. కానీ మనము కోరుకునే స్నేహాలు మనకు అన్ని వేళలా తోడుగా ఉండవు. మన జీవితాంతం మనకు తోడు రారు. మనలను ఎప్పటికీ ప్రేమించలేరు. ఏదో రోజున మనల్ని విడిచిపోతారు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, నా యేసయ్య అలా విడిచిపోయేవాడు కాదు.
ఎప్పటికీ నిన్ను నన్ను వదలడు. ఏ స్థితిలోనైనా ఏ సమయంలోనైనా నీకు నాకు తోడుగా ఉంటాడు. నిన్ను నన్ను ఎవరు విడిచినా ఆయన మనలను విడువడు. నీతో నాతో స్నేహం చేస్తూనే ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయనకు ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ ఆస్తులు అంతస్తులతో పనిలేదు. నువ్వు చదువుకున్నా చదువుకోకపోయినా పర్వాలేదు, నీకు పలుకుబడి లేకపోయినా పర్వాలేదు, నీ కందము లేకపోయినా పర్వాలేదు, ఆయన మాత్రము నీతో స్నేహము చేస్తాడు. మరి ఆ యేసయ్య స్నేహం ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు కావాలా? అయితే నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులయుందురు అన్న వచనము ప్రకారము యేసు క్రీస్తు ప్రభు పరిశుద్ధ లేఖన భాగములో ఆజ్ఞాపించినట్లు చేస్తే చాలు, మనం ఆయన స్నేహితులమైపోవచ్చు. అట్టి రీతిగా ఆయన నిజమైన స్నేహితులుగా ఉండులాగున అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యం వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలం దయచేసి మిమ్మలందరినీ ఆయన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృప రెక్కల నీడలో భద్రపరిచి సంరక్షించి ఈ దినము వరకు కాపాడినందుకు నీకు కృతజ్ఞతా వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, అల్పులమైన మమ్ములను ప్రేమించి శాశ్వతమైన నీ కృపను దినదినము నూతనము చేయించినందుకు నీకు వందనాలు. ప్రభువా, మేము లోక స్నేహములకు దుష్టుల సాంగత్యమునకు లోబడి విలువైన నీ ప్రేమకు దూరమవుతున్నాం. దేవా, ప్రేమ స్నేహము అనే ముసుగులో వేషధారుల వెకిలి చేష్టలలో పాలివారముగా మారుతున్నాం. ప్రభువా, నిన్ను హత్తుకొని ఉండవలసిన మా శరీరాలు పాపపు స్థావరాలుగా మార్చుకుంటున్నాం. అయ్యా, మమ్మలను గద్దించి మా మనోనేత్రములు తెరిచి పాపము నుండి దూరముగా వచ్చినట్లు మాకు సహాయం చేయండి. ప్రభువా, హద్దులు మీరుతున్న పాపపు సాంగత్యము నుండి మమ్మలను దూరపరచండి. నాశన కూపముల నుండి మమ్మలను విమోచించండి. మలినమైన లోక ఆశలకు మేము తలవంచక స్వార్థము లేని నీ దివ్య ప్రేమలో మేము తరించినట్లు, నీ వడిలో పరిశుద్ధులుగా చేర్చబడినట్లు మా దోషములను పరిహరించండి. ప్రభువా, మా దుర్నీతి వలన మా కన్నవారికి మేము ఆయాసకరముగా మారకుండా పరిశుద్ధుడవైన నీ నామమునకు అపకీర్తి తెచ్చువారముగా ప్రవర్తించకుండా మాలో దైవ భయమును కలిగించండి. ఏ పాపమును మమ్మను ఏలకుండా నీ కనుదృష్టి పరిధిలో మమ్మలను నిలిపి నీ నామమునకు మహిమ పొందుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, కేరళ రాష్ట్రంలోని వైనాడ్ ప్రాంతం కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ దినాన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకునే నాయన. అయ్యా, ఇప్పటి వరకు మూడు వందల యాభై మందికి పైగా మరణించినారు నాయన. వారి ఆత్మలకు శాంతిని, కుటుంబాలకు ఓదార్పును, ధైర్యమును దయచేసి ఆ కుటుంబాలతో మీరే తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. తండ్రి, ఎంతో మంది వారాప్తులను కోల్పోయి దుఃఖసాగరములో ఉంటుండగా నాయన, అయ్యా మేమైతే అక్కడికి వెళ్ళి సహాయము చేయలేము, కానీ నా తండ్రి వారందరి కొరకు మీ పాద సన్నిధిలో మోకరించి ఈరోజు ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. కావలసిన సహాయాన్ని దయచేయండి నాయన. దేవా, అక్కడ సహాయక కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్న భారతదేశ సైన్యాన్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎన్డీఆర్ఎఫ్ బృందాలని జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా, ఇంకెంతమంది అయితే నా తండ్రి అక్కడ సహాయక చర్యలో పాలు పంచుకుంటున్నారో ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని నా తండ్రి బిడ్డలకు మీరు తోడుగా ఉండి మీ కృపలో భద్రపరిచి ధైర్యాన్ని, బలమును, ప్రేమను బిడ్డలకు కలుగజేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఇంక ఎంతో మందిది జాడ తెలియనటువంటి పరిస్థితిలో వారి కుటుంబ సభ్యులు వేదనతో కన్నీటితో వారి కొరకు ఎదురు చూస్తున్నారు నాయన. అయ్యా, వారందరినీ కనుగొనులాగున బిడ్డలకు సహాయం చేయమని వేడుకొనుచున్నాం. నా తండ్రి, బిడ్డలకు కావలసిన నిత్యావసర వస్తువులు కూడా అందులాగున బిడ్డలకు సహాయం చేయండి నాయన. కావలసిన సమస్తమును సమకూర్చి దేవా, ఆ ప్రాంతానికి అంతటికి నా తండ్రి తిరిగి పూర్వపు స్థితిని దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వేడుకలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి ఫలభరితమైన సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డపై మీ పరిశుద్ధ హస్తాన్ని ఉంచి శీఘ్రమైన స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలతో ఈరోజు మీరు మాట్లాడండి నాయన. ఆ బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ పవిత్ర నామమున కట్టుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు నా తండ్రి. ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ కన్నీటితో వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో అయా వారి ప్రతి కన్నీటి బొట్టును తుడుమని వేడుకొనుచున్నాం. వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ పటజాలనంత విస్తారమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.